హాయ్ అందరికీ. కొత్తిమీరతో ఊరగాయ చేస్తున్నా నేను. కొత్తిమీర ఊరగాయ బాగుంది టేస్టీగా. రైస్లోకి, చపాతీకి దేనికైనా బాగుంటుంది. ఫస్ట్ కొత్తిమీర తీసుకొని ఒక కట్ట తీసుకున్నా పెద్దది నేను. దాన్ని శుభ్రంగా కడిగి ఒక పొడిగుడ్డ మీద ఆరేయాల. కాటన్ క్లాత్ తీసుకొని ఫ్యాన్ కింద ఆరినాక, తడంతా పోయినాక సన్నగా కట్ చేసుకోవాలి చాకుతోటి.
కట్ చేసుకోవాలి చిన్నగా.
కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చింతపండు ఒక పిడికిడి చింతపండు తీసుకోవాలా చేత్తోటి. చింతపండు చింతపండు నానబెట్టుకోవాలి, వేడి నీళ్ళు కానీ చల్లనీళ్ళు కానీ. ఇప్పుడు కొత్తిమీర అంతా కొలత వేసుకోవాలా. ఉప్పు కారం సరిపడా వేసుకునేకి నాకు మూడు మూడు గిన్నెలు కొంచెం తక్కువైనాయి. దానికి తగ్గ ఉప్పు కారం కొలత పెట్టుకోవచ్చు. ఐదు గిన్నెలు అయితే హాఫ్ కప్పు ఉప్పు, హాఫ్ కప్పు మిరప్పొడి, హాఫ్ కప్పు మిరప్పొడి, కాలు కప్పు ఉప్పు వేసుకోవాలి. అట్లే ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర. ఇవి నేను వేడి నీళ్ళు వేసుకుంటాను చింతపండుకి, చల్లనీళ్ళైనా వేసి నానబెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ కొత్తిమీర తరిగింది పక్కన పెట్టేసుకొని, చింతపండు నానబెట్టుకొని ఉప్పు కారం పసుపు ఒక స్పూన్ మెంతులు జీలకర్ర వేసి వేపేసుకొని పొడి చేసి పెట్టుకున్నా. ఆయిల్ కొంచెం వేసి తరిగిన కొత్తిమీర బాండిల్లో వేపేసి దాన్ని చల్లార్చి పెట్టాలా. చల్లారినాక మిక్సీకి పట్టాల. ఇప్పుడు దీన్ని మిక్సీ మిక్సీకి వేసి కొంచెం తెల్లవాయలు కూడా దానిలోనే వేసి మిక్సీకి పట్టేసి పెట్టి పక్కన పెట్టుకోవాలి. చింతపండు గుజ్జు తీసుకొని అదే బాండిల్లో ఉడికించి పెట్టుకోవాలి. ఉడికించి చల్లారాలి, అన్నీ చల్లగా చేసుకోవాలా.
మిక్సీకి పట్టేసి దీనిలో
మిక్సీకి పట్టిన కొత్తిమీర, ఉడికించిన చింతపండు అన్నీ చల్లగా అయినాక ఇప్పుడు తిరగమాత వేసుకుంటాను. ఆయిల్ కొంచెం వేసి ఎక్కువ వేసుకొని ఆవాలు కరివేపాకు వేసిన, కావాలంటే ఇంకేమైనా వేసుకోవచ్చు తిరగమాతకి, శనగపప్పు ఉద్దిపప్పు అట్లా. ఇప్పుడు ఆయిల్ కూడా చల్లగా కావాలా. చల్లగా అయిన ఆయిల్లోకి ఉప్పు కొంచెం పసుపు మిరప్పొడి అన్నీ సరిపడా. నేను కప్పుతో కొలత పెట్టుకోవాలా, మూడు మూడే కాబట్టి ఐదు కప్పుల కొత్తిమీర అయితే అప్పుడు కొలత పెట్టుకోవచ్చు. స్పూన్తో ఫోర్ ఫైవ్ స్పూన్స్ కారం పొడి, త్రీ స్పూన్స్ ఉప్పు, ఒక రెండు స్పూన్లు మెంతి ఆవాల పొడి అన్నీ వేసి చల్లారినాక ఆయిల్, చింతపండు, కొత్తిమీర అన్నీ చల్లారినవే వేసి కలిపేసి జాడీకి తీసి పెట్టుకుంటే కొత్తిమీర ఊరగాయ రెడీ. బయట పెట్టినా కూడా ఏం కాదు. రెండు రోజులు పక్కన పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదా బయట కొంచెం కొంచెం తీసుకొని బయట పెట్టుకొని వాడుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి.